హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అత్త వాళ్ళ ఊరు వచ్చాను. రావడం బట్టి ఇక్కడ చేను దగ్గర అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడైతే మిరప పంట అనేది చాలా వికృతంగా పండిపోయింది అనమాట. ఇది అత్త వాళ్ళది. అయితే పంట అనేది చాలా చేతికి వచ్చింది. ఆ పంట మీకు ఎలాగ ఉండబోతుందో, ఎలా చే- ఏరుతున్నారు అనేది నేను స్వయంగా మీకు చూపి చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోని కనుక నచ్చితే సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా కష్టాన్ని ఖచ్చితంగా ఒక లైక్ మటుకు వేయాలని నేను ఈ నా ప్రేక్షకులకి మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఈ వీడియో ద్వారా చూసి చివరి వరకు చూడే చూసి ప్రయత్నం అనేది చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో కొండ పోడు చేసినప్పుడు ఈ అనుములు అనేది ఖచ్చితంగా చేస్తారనమాట. ఈ అనుములు అనేది దీనికి ప్రత్యేకంగా చూపిస్తాను. ఇక్కడైతే ఇప్పుడే పూలు వచ్చింది, ఇంకా చేతిలో పంట రాలేదనుకుంటున్నాను. త్వరలో ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, ఇక్కడైతే అత్త వాళ్ళు కోస్తున్నారు మిరప పంట సేకరణ అన్నమాట. ఇదిగో ఇలా కోస్తారనమాట. ఇదిగో ఏరి ఇక్కడ ఉంచాలి. ఇక్కడ నిల్వ చేసి కనుక మనకు గోని సంచి ఉంటుంది, అక్కడ పెడతారనమాట. చూస్తున్నారు కదా, ఏజెన్సీ ప్రాంతంలో అయితే కనుక గర్రులు ఉండవు. ఇలాంటి కొండ ప్రాంతంలోని మటుకి మిరపకాయలు పండిస్తూ జీవనం అనేది గడుపుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కొండ ప్రాంతమే. ఇది చూస్తున్నారా రాళ్ళు పైగాను. ఇది ఇందాక చెప్పాను కదా చిక్ ఈ అనుములని, ఇదే అనమాట. చూస్తున్నారు కదా ఇదంతా.
ఇప్పుడు ఏడేసిన సొరా కూడా ఇరిగారు కింద దిక్కు దింతాడు. దొబ్బే వేస్తారు, దొబ్బే వేసినారు.